హాయ్, హలో, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత సంబరాలులో టీడీపీ శ్రేణులు మునిగి తేలుతూ ఉంటే, నిన్నటిదాకా అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం కానివ్వండి, లేకపోతే ఆ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఒక రకమైన నిస్తేజంలోకి వెళ్ళిపోయారు. సో వాళ్ళ మానసిక పరిస్థితి ఎలాగ ఉంది, వాళ్ళ ఓటమి కారణాలు ఏందన్నది తెలుసుకోవడానికి ఈరోజు మనతోటి మన స్టూడియోలో ఉన్నారు స్వయం ప్రకటిత వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా. నమస్తే అండి.
నమస్తే.
ఏం బా, ఏం సంగతులు?
ఏమే బ్రహ్మాండంగా ఉండదు పని.
ఏడా అంటే ఏంది, క్రికెట్ ఆడడానికి అని చెప్పి మీకు పదకొండు మంది మిగిల్చినారే జనాలు రాష్ట్రంలో.
ఆడుదాం ఆంధ్ర అని పెట్టినాం కదా, మరి మాకు కావాల్సిన టీం మాకు దొరికింది.
అంటే సిద్ధం సిద్ధం అంటారు, తొడలు కొడితిరి.
అవు సిద్ధాలు అయిపోయినాయి, బటన్లు ఒత్తడం అయిపోయింది, అవతాతలు అయిపోయింది, జగన్ మామ అనేది అయిపోయింది, మా బిడ్డ మీ బిడ్డ అన్నాడు, దేవుడి దయ మీరు ఆశీస్సులు అన్నాడు, అన్నీ పుష్కలంగా ముద్దులు పెట్టినాడు.
ముద్దులు పెట్టినాడు.
అన్ని మేము నవరత్నాలు ఇచ్చినాం కాబట్టి తొమ్మిదే వచ్చాయనుకుంటే దేవుడి దేవాళ్ళు రెండు సీట్లు ఎక్స్ట్రా వచ్చాయి, పదకొండు సీట్లుగా వచ్చాయి.
అంటే నవరంధ్రాలు మూసుకోకుండా ఇంక రెండు రంధ్రాలు ఏడన్నా ఎత్తుక్కున్నది కూడా అంతే అంటావు.
రెండు రంధ్రాలు అన్నా ఎత్తుక్కునేట్టుగా పెట్టారు.
అయితే అయితే నిన్నను మొన్న ఏడ చూసినాను, అంటే ఎక్కడో స్క్రోల్ చేస్తా అంటే చూసినాను.
అది
మరి మీ పార్టీలో అసలు నాకు తిరుగులేదని చెప్పుకున్నటువంటి కొడాలి నాని ఎలక్షన్ కౌంటింగ్ మూడు రోజుల ముందర మాట్లాడుతూ ఎనిమిదింటికి కౌంటింగ్ వచ్చి పది పదిన్నర అయ్యేసరికి వాళ్ళ యొక్క ఓటమిని అంగీకరించుకుంటూ తిన్నగా అటు నుంచి అటు గన్నవరం ఎయిర్పోర్ట్కి పోయి ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతాడు
టిఫిన్ అదే లంచ్ చేసి వెళ్ళిపోతారు అని చెప్పినాడు.
చెప్పినాడు. మరి ఏంది ఆ యాప్ చూస్తే ఆ యాప్ వెళ్ళిపోయినాడట.
ఆయన వెళ్ళిపోయినాడు. ఎందుకు వెళ్ళిపోయినాడు అంటే అదే మాట్లాడినటువంటి మాట తీరు, నారా లోకేష్ గారిని వయసు లేకుండా ఏడు పదుల వయసులో ఉండేటువంటి ఆయన నిండు అసెంబ్లీలో ఏ విధమైనటువంటి పదజాలం వాడినాడు, మంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడినటువంటి భాష, చేసినటువంటి అవినీతి, చేసినటువంటి అక్రమాలు ఏ అయితే ఉన్నాయో అయ్యే మాకు మెడిదెబ్బలైనాయి.
అంతే అంటావు?
కొంప ముందు రోడ్డు వేసుకోలేకపోయిన వాడిని వాడిని శాసనసభ్యుడు అంటారా, బఫూన్ అంటారా?
అది మీరే చెప్పాలి బా.
బఫూన్ అనే అంటారు. బఫూన్ ఈడు బఫూన్ గాడు మాకెందుకులే గుడివాళ్ళు అని చెప్పి కొట్టినారు మెట్టుతో, పనులు రాలినాయి ఉండేటి కూడా.
వాడితో పాటు ఇంకోటి కూడా పోయినాడే, వాడి మిత్రుడు జోడిదారు.
ఎవరు ఓడిపోయినా ఓడు కంటే ఇద్దరు ఒకటేసారి బయటకు వచ్చారు కౌంటింగ్ కేంద్రాల నుంచి.
అదే.
ఇద్దరు ఒకటేసారి ఎవరినో పంపించాలంటున్నారు, వీళ్ళే పంపించారు. రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా అసలే నువ్వు ఏ నియోజకవర్గమైనా చూసుకో, సగంలోంచి లేచిపోవడమే. పోస్టల్ బ్యాలెట్లు అయిపోతానే బయలుదేరే వాళ్ళు చూద్దామని ఆశతో ఉన్నారు.
అయితే
అంటే ప్రభుత్వ ఉద్యోగులకి మనం
అయితే అసలు ఖచ్చితంగా గెలుస్తాము మేము, మీరు చూడండి మా జగన్ అన్నే సీఎం అవుతాడని చెప్పి కౌంటింగ్కి రెండు రోజుల ముందర తిరుపతిలో వెంకన్న దర్శనం చేసుకుని వచ్చి మరి మీ పార్టీ మౌత్ పీస్ అనేటువంటి రోజా గారు కూడా చాలా గట్టిగా చెప్పినారు.
ఇది ఆడకైనా మాట్లాడుకుంటా ఉంటే జగనన్న గెలిచిండో.
అదేం లెక్క?
ఈ నోరు అట్టాడు, ఇది గబ్బు నోరు కదా ఇది.
ఇది మాట్లాడితే గబ్బు కదా, ఇది ఆడ మాట్లాడటము, మళ్ళా జగనన్నే రెండోసారి ప్రమాణ స్వీకారం చేస్తాడు అంటాము, నాకిచ్చుకొని పోవటము, ఇది కంటికి కనపడలా. మా వాడికి మెజారిటీ ఎంత తగ్గింది?
దాదాపు యాభై నన్ను యాభై వేలు పైసలు తగ్గులా,
ముప్పై ఎనిమిది వేలు పైనే తగ్గింది, నలభై వేలు దాకా తగ్గింది, తగ్గించాడు బీటెక్ రవి. ఏం చేస్తావు దానికి ఇంకా?
అంటే ఇప్పుడు రిజల్ట్స్ మొత్తం వచ్చినాక చూస్తే మీ అధినాయకుడు ఏం జరిగింది అర్థం కావట్లా, సాక్ష్యాలు లేకుండా మాట్లాడలేము అంటున్నాడు. దానికి అర్థం ఏముంటుంది అది?
దానికి అర్థం ఏంటంటే ఈవీఎంలు ఏమన్నా జరిగినాయా అంటాడు. ఇంకా ఇంకా అనబోతాడు రేపు మొన్నట్లు. అంటే మావాడు అది కూడా ప్రెస్ మీట్ పెట్టినాడా పోనీ అటైనా చూడు, ఆలోచన చెయ్యి.
ఏంది మాటికి ముందు ఒకసారి తల ఇట్లా తిప్పినాడు?
ఆడ పే ఆడ స్క్రీన్లో కనపడుతూ ఉంటుంది, ప్రాంప్టర్ అని ఉంటుంది.
అచ్చా,
ఆడ కిందికి అంటా ఉంటే ఈడ ఇది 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 కదులుతూ ఉంటుంది, అప్పుడు దీన్ని చూసి చదువుతాడు ఇట్ట.
అదా లెక్క. ఊ అంటే ఇట్లా చూస్తున్నాడు.
మరి ఇంకా అదే కదా కథ, ఇంకెట్ట చదువుతాడు ఇంకా? మా ఓడు నమస్కారం చెప్పాలన్నా రెండు మాటలు కింద చూడాలి పేపర్ దిక్కు. అటాడిది ప్రెస్ మీట్ అది కూడా చూసావా, మా ఓడే కెమెరాలో రికార్డ్ చేసుకొని బయటకు వదిలినాడు.
లైవ్ కాదు అది.
లైవా బొక్క? లైవ్ అయితే జర్నలిస్టులు ప్రశ్నలు అడగరేమయ్యా. నూట యాభై ఒక స్థానాలు మీకు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినాయి సార్, పదకొండు స్థానాలకు ఎందుకైతే మీరు ఇంత డేలా చేయాల్సిన, ఇంత దివాళా చేయాల్సిన పని ఎందుకైంది, దీనికి గల కారణాలు ఏంది అని చెప్పి పది మంది జర్నలిస్టులు పది క్వశ్చన్లు వేస్తాడు.
సరే నీ లెక్కకి చెప్పియా చెప్పియా
మా వాడు చెప్పేది నీ నువ్వు క్వశ్చన్ వేసావు, మా వాడు పది మంది జర్నలిస్టులు పది మంది పది రకాలుగా అడిగినారంటే ఇది ఏం సమాధానం చెప్పాలా? నాలుగైదు టాబ్లెట్లు వేసుకొని బయటికి రావాలి, నాలుగైదు తెచ్చి డోసు ఎక్కువవుతుంది, ఎందుకు ఈ బాధలన్నీ మా వాడే రికార్డ్ చేసి వదిలినాడు బయటికి, మీడియాకి ఇచ్చినాడు, అది వేసుకుంటారు.
అంటే అప్పుడే చేసినాడంట, ఇంకా ముందరే చేసి పెట్టుంటాడంటావు అది.
అప్పుడే చేశాడు, ముందు చేశాడు, మరి నాకైతే తెలియదు. నేను ఎలక్షన్ బిజీలో, రిజల్ట్లో నేను బిజీ బిజీగా నేను నా వీడియోలు నా కథ నేను.
సరే ఇప్పుడు నీ లెక్కకి మీ పార్టీ ఓడిపోవడానికి ప్రధానమైన కారణాలు ఏమైంటుందంటావు?
ప్రధానమైన కారణాలు ఏంటంటే సలహాదారులు ఒకటి, సోషల్ మీడియాలో మేము అబద్ధాన్ని నిజంగా మార్చే ప్రయత్నంలో విఫలమైనాము. రెండు వేల పంతొమ్మిదిలో ఖచ్చితంగా కరెక్ట్గా గెలిచినాము. పార్టీ కార్యకర్త ఉండియా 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 చెప్పేది నువ్వు, పార్టీ కార్యకర్తల్ని శాసనసభ్యుల్ని కూడా డైరెక్ట్గా మా కాడికి వచ్చి కలిసే అవకాశం కల్పించకపోవడము, ఏమున్నా కూడా బ్రోకర్ గారు చూసుకోవటము, అదే బిజ్జల సారీ సజ్జల, పిల్ల సజ్జల గాడు పెద్ద సజ్జల గాడు చూసుకోవటము, ఈ సజ్జల గాడు ఆ తలుపు కాడ బయట ఉండి అదే నటనే మనసును పంపించటము, లోపల ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు, బయట ఏం జరుగుతుందో వీళ్ళకి తెలియదు.
అంటే కరెక్ట్గానే గెలిచినాడంటారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా. ఎవడది? ఆహా, సజ్జలా.
అర్థం కాలా? లోపల ఏం జరిగేది బయట వాడికి తెలీదు, బయట బిజ్జలగాడు ఏం మాట్లాడేది లోపల అన్నకు తెలియదు. ఆడ జరిగింది బెసికింది దెబ్బ, ఆడ బెసికింది గుల్ల అయిపోయింది పైసలు. దీనికి ప్రధాన కారణం ఏమిటన్నా అంటే వాడే సజ్జలగాడే. పిల్ల సజ్జలగాడు ఆడాడు ఇప్పుడు స్విట్జర్లాండ్ పోయినాడు.
అట్నా?
వెళ్ళిపోయినా స్విట్జర్లాండ్ పోయినాడు.
సరే, ఇప్పుడు ఇంతే అంటావు కారణాలు అయితే?
ఇంకా ఉండలా సినాయన నరికిన కేసు అయితేనేమి, మనం ఇచ్చిన ఏడు వందల ముప్పై హామీలు అయితేనేమి,
ఇంకేముండే? అన్నీ అన్నీ పూర్తి చేసిన చెప్పినాడే మీ నాయకుడు.
ఎన్ని తొంభై తొమ్మిది శాతం చేసినాడు కదా, మరి ఎందుకైనా పదకొండు సీట్లకు వచ్చిందే?
అది మీరు చెప్పాలి బా, మేమేటో చెప్తాము.
అదేనయ్యా, మేము ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చినాము. మనం ఏడు వందల ముప్పై హామీల్లో మూడు హామీలు కూడా నెరవేర్చలేదు, ఏదో ఒకటో రెండో నెరవేర్చినాము. ఆ మాట చెప్పు. సరే, అవన్నీ కాదు, నువ్వేదో షర్మిలాకి ఇవ్వాల్సిన వాటా ఏదైతే ఉండదో అది సాక్షిలో కానీ, లేదంటే ల్యాండ్ రూపంలో కానీ, లేదంటే డబ్బు రూపంలో కానీ, లేదంటే ఫ్యాక్టరీల రూపంలో కానీ, లేదు బెంగళూరులో ఉండే ప్యాలెస్ కానీ, ఏదైనా సరే షర్మిలాకి ఇచ్చేయి, ఆమె రాజకీయాల్లో రాదు, మనకి డ్యామేజ్ చేయదు అని చెప్పిన మాట వాస్తవం. నేనైతే చెప్పిన జరిగింది. ఇలా షర్మిలాను ఒక దిక్కు ఏ రకంగా ఏ రకంగా ఇది చేసినాడో చూడు. బొత్స సత్యనారాయణ వాళ్ళ ఆయన పట్టుకుని అసెంబ్లీలో సఫాయిగా మాట్లాడినాడు. చనిపోయిన అనంతరం, చచ్చిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి పౌరాల గుట్టలో వాలిన తర్వాత భయంకరంగా మాట్లాడినాడు.
అవును,
ఏడా అసెంబ్లీలో ఆయన్ని పట్టుకొని నాకు తండ్రి లాంటి వాడు అన్నాడు. అది పెద్ద డ్యామేజ్ జరిగింది. తండ్రి లాంటి వాడు అంటాము, విజయమ్మ మరుసటి రోజు వీడియో రిలీజ్ చేయటము, షర్మిలకు సపోర్ట్ చేయండి, జగన్కు సపోర్ట్ చేయకూడదు అని చెప్పి.
అవును, విజయం కనబడలే, ఏమైంది అది?
ఆమె రామంటే అది రాజారెడ్డి కాడ.
ఏడ అమెరికాలోనా? ఏమట
ఏమట్టంటే ఇట్ట ఈడి పోరు చూచావా, ఇటు ఏం పోరు చూచావు, ఈ పోరు ఏది పడలేక మనవాడికి అడిగిపోయింది.
అంతేనా, ఇంకేముందా?
ఇంకేమన్నా ఉండదంటే ఏమన్నా ఆయుధ పూజ చేస్తారేమో, ఎవడికి తెలుసు, ఎవడికి తెలుస్తుంది, చెప్పి చేస్తారా? గుండెపోటుగా కొట్టుకొని మళ్ళీ రకరకాలుగా ఉంటాయి. ఎందుకు ఈ బాధలు, ఎవడు పడతాడు ఈ బాధలన్నీ, అందుకని చెప్పి పోయింది.
అయితే నిన్న నుంచి చూస్తే కనుక ఫలితాలు వచ్చిన తర్వాత మీ ప్రభుత్వం ఉండగా సలహాదారులుగా ఉన్నవాళ్ళు కానీ, కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ప్రభుత్వ యంత్రాంగంలో కీలక పదవుల్లో ఉన్నటువంటి వారు కానీ, పోలీస్ శాఖలో అంటే ముఖ్యంగా సిఐడి శాఖలో ఉన్నటువంటి వారు కానీ, మేము మమ్మల్ని రిలీవ్ చేయండి, మా పేరెంట్స్ శాఖలో మేము వెళ్ళిపోతాం, లేకపోతే మాకు లీవ్ శాంక్షన్ చేయండి అని చెప్పి ఆరోగ్య కారణాలు కావచ్చు, ఇంకో ఇంకో కారణాలు కావచ్చు, అప్లికేషన్లు పెట్టుకునే వాళ్ళు సంఖ్య పెరిగిపోతూ ఉంది.
పెరుగుతుంది.
దీన్ని ఏమంటావు, ఏ రకంగా చూడొచ్చు దీన్ని?
ఏ రకంగా అంటే డబ్బులు దొబ్బుంటారు, ఏ విధంగా అక్రమాలు చేస్తుంటారు అర్థం చేసుకున్నాం ఒకసారి. ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్లు ఉంటారు, వాళ్ళకి ఎంత ఫండ్స్ రిలీజ్ అవుతాయి, ఏంది కథ? ప్రభుత్వం మారినప్పుడు, ప్రభుత్వం మారిన తర్వాత మా ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఇన్ని నిధులు వచ్చినాయి, మేము ఇంత ఖర్చు పెట్టినాము, ఇంత ఇంత ఉన్నది ట్రెజరీలో, ఇది పరిస్థితి అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? ఆయా శాఖల చైర్మన్ ఉంటుంది, కార్పొరేషన్ చైర్మన్లు ఉంటారు.
చైర్మన్ అవును.
వాడు చెప్ప ఏమున్నా చెప్పను.
సరే, వాళ్ళ లెక్క సరే, వాళ్ళంటే ఇప్పుడు లెక్కకు సంబంధించి లెక్కలు ఇవ్వాలా, మరి పోలీసు వాళ్ళు ఎందుకు పెడుతున్నారు లీవ్లు?
పోలీసు వాళ్ళకి ఈసారి సుక్కలే. ఎవడైతే అతి ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి అన్న కళ్ళలో ఆనందం చూడాలని, ఆనందంగా చూడాలని చెప్పి ఎవడైతే గొప్పలకు పోయి ప్రగల్భాలకు పోయి ఎవడైతే మెహర్బానీ చూపించుంటాడో ఓడు రేపు రాబోయే రోజుల్లో ప్రజాప్రతినిధులు కోర్టు బోన్లో కూర్చొని బోన్లోకి పోయి నిలబడుకొని దండం పెట్టి ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏంది కథ అని చెప్పి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
అయితే ఇప్పుడు ప్రధానంగా ఎన్నికల ముందు చాలా ఘంటాపదంగా ఒక వ్యక్తి అయితే రాబోయేది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి చాలా గట్టిగా చెప్పినాడు. సరే, ఫలితాలు వచ్చినాక ఒక వీడియో రిలీజ్ చేసినాడు, వేరే ముచ్చట. నేను ఎవరి గురించి మాట్లాడుతుంది నీకు అర్థం ఏంటదే ఇప్పుడు? సరే, మరి దాన్ని ఏ రకంగా తీసుకో అంటే ఎందుకు అట్లా చెప్పున్నాడు?
ఎట్ట ఎట్టా ఎట్టా ఎట్టా
ఇప్పుడు ఎలక్షన్ ముందర ఘంటాపదంగా ఆయన యొక్క జాతక చక్ర ప్రకారం, ఆయన యొక్క గ్రహబలం ప్రకారం
వీడు బఫూన్ గడా, వీడు ఏను స్వామి కదా, ఓడిది వంకోని ఓడి బొట్టనేలు చూస్తే చాలు, ఓడిది కనపడిందంటే అందరిది కనపడినట్టే.
అంటే వాడు ఏమన్నాడంటే, నన్ను ట్రోల్ చేస్తా అన్నారు అనవసరంగా, వాళ్ళు వాళ్ళ ప్రాపకం పెంచుకోవడం చేస్తున్నారు, వాళ్ళందరూ వారి యొక్క ధనిష్టను మూసుకోవాలని చెప్పినాడు వాడు.
వీడు ఇప్పుడు మోస్తాడు కదా, వీడు ఇప్పుడేం మోసా, వీడు బతుకు, వీడు వీడు చేసే శుద్ర పూజలు చేసేవాడు ఎవడు. మన రాయలసీమ దిక్కైతే పండ్లు రాళ్ళు దొబ్బుతారు చెట్టుకు కట్టేసి, మూడు పండ్లు మంత్రం పని చేయకుండా.
అట్ట కాదు బా, ఇంతకుముందు వాడు చెప్పిన చాలా జరుగుంటారా?
ఏం జరిగింది? ఒక్కటి జరిగింది, అది జరిగింది, ఇంకొకటి చెప్పు.
ఇప్పుడు నా నా చైతన్యకు సంబంధం తర్వాత అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పినాడు, తర్వాత కేసీ కేసీఆర్ గెలుస్తాడని చెప్పినాడు.
గెలిచిందా మన కేసీఆర్? తెలంగాణలో మొన్న గెలిచినాడు. అది ఏంది బట్ నా క్రికెట్ గురించి తెలియదు. హైదరాబాద్ ఏదో టీం ఒకటి ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది అన్నాడు, అది గెలిచింది.
అవును.
జగనన్న గెలుచాడు అన్నాడు, జగనన్న దీనెక్క నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచినాడు మొన్న. వీడియో కూడా ఒకటి పెట్టినట్టున్నాడు మళ్ళీ, ఇంకా నేను చేయను, ఇంకా నన్ను నన్ను
ఇంకా నేను చేయనని చెప్పుండ్లా, క్షమించండి తప్పు అయిపోయిందని నేను చెప్పినట్టున్నాడు.
నేను పొలిటికల్కి సంబంధించి ఇంక నేను వీడియోస్ పెట్టను అని చెప్పినాడు.
అంటే అంతకుముందు ఎందుకు పెట్టినట్టు అనుకుంటావు అసలు, కారణం ఏంది?
వీడికి లెక్కించుంటారు. ఇప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి అనాల్స్లు లేదంటే కొంతమంది బఫూన్ గాళ్ళు ఎవరైతే టీవీల మీద కూర్చొని మాట్లాడే వాళ్ళందరూ కూడా ఏం చెప్పినారు, జగనన్న నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుచాడు, why not, ఎందుకు రజనీ, ఎందుకు గెలవకూడదు, ఎందుకు కుప్పం వై ఏ ఏమన్నాడు, పెట్టినారు ఇంత దూరం రాష్ట్ర ప్రజలు.
అయితే కొంతమంది పొలిటికల్ అనలిస్టులు కూడా ఈ మధ్య చూస్తే కనుక డిబేట్లలో కానీ లేకపోతే ఇంటర్వ్యూల్లో కానీ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడు అంటే, నేను మొన్న ఈ మధ్య నేను చూసినాను, చింతా రాజశేఖర్ అని చెప్పి గతంలో అమరావతి రైతులకు సంఘీభావం తెలిపినాడని చెప్పినాడు. సరే, చాలా చెప్పిన మనిషి ఒక వారం క్రితమే ఇప్పుడు చూసినాను ఒక డిబేట్లో మాట్లాడుతూ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు, కాని పక్షంలో కనుక నేను సగం మీసం కోరుకుంటే ఏటా రాస్తాడని చెప్పుండ్లా
మేము కూడా చెప్పినాం ఆయన రాప్తాడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చెప్పినాడు.
ప్రకాష్ రెడ్డి చెప్పినట్టు ఈ ఈ పెద్ద మనిషి కూడా ఒక ఎనలిస్ట్గా ఉండి కూడా మేము కాకపోతే నేను సగం మీసం కోరుకుంటా అని చెప్పినాడు.
మనకు తెలియదు, రే బ్లేడు రెడీ చేయి పంపిద్దాం, పార్సల్ చేద్దాం రాప్తాడుకు
ఉత్తి రాస్తాడన్నా మళ్ళీ ఈయన కూడా పంపుతా చింతా రాజశేఖర్ కూడా.
పంపుదాం, ఏమైనా ఇక్కడ పంపుదాం, ఏమేనేమయ్యా ఆయనేమయ్యా.
అదేంది బా ఇప్పుడు మీ పార్టీ గురించి?
ఛాలెంజ్ చేసినోడు ఎవడైనా సరే, నేను నా నిన్న వీడియో చేసిన దాని గురించి, దేని గురించి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గురించి, వీడు బఫూను ఎవరైతే ఉన్నారో ఎందుకైతే మాట్లాడినావు నువ్వు, ఎవడు షోలో మాట్లాడావు, ఇప్పుడు నేను నీ షోలో మాట్లాడుతానయ్యా, నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు, నేను నీకు ఒక ఛాలెంజ్ ఇచ్చినప్పుడు అది జరగలా జరిగిందా, జరగకుంటే దానికి నేను కట్టుబడి ఉండాలా, నీకు జరిగిందంటే సంతోషమే. నువ్వు ఛాలెంజ్ స్వీకరించేప్పుడు, నువ్వు ఇంటర్వ్యూ చేసినప్పుడు నువ్వు మళ్ళీ నాకు ఫోన్ చేయాలా, ఏం శివరాజా నేను చెప్పేది నువ్వు, ఏం శివరాజా నువ్వు ఆ రోజు నువ్వు ఒక ఛాలెంజ్ చేసినావు, ఆ ఛాలెంజ్కి నేను కట్టుబడి ఉంటాను, ఆన్ రికార్డు చెప్పినాను, చేసుకో రికార్డు చేసుకో చేసుకో రికార్డు అన్నావు.
అయితే మన అంటే ఎవరు నాగరాజు చేయాలంటావు అయితే?
ఇప్పుడు రికార్డు చేసా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పుడు నన్ను అడుగుతున్నారు, దీనికి ఏం చెప్తావు అని చెప్పి అడగాల. ఎవడు ఆ షోలో యాంకరు, వాడు ఫోన్ చేసి చెప్పాలా, ఈడు బ్లేడ్ ఎత్తుకొని పోవాలి కొరగను.
నాగరాజు. మరి నాగరాజు కూడా మీ పార్టీ వాడు, అంటే మీ పార్టీకి కొమ్ము కాసేవాడు కదా, మరి నువ్వు మాట్లాడలే నాగరాజు తోటి మరి?
నేను కొమ్ము కాసే నేను అట్లా చిల్లర వాళ్ళతో నేను మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. అది ఏంది నేనేంది మాట్లాడేది, నాకన్నా పెద్ద అయ్యా, నాకన్నా పెద్ద ఏమయ్యా
నువ్వంటే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శివే.
మరి ఆయన ఇప్పుడు ఛాలెంజ్ ఏదైనా ఛాలెంజే. బండ్ల గణేష్ ఆ రోజు పేకు కోసుకుంటాను అన్నాడు, ఆ రోజు అందరూ ఏ విధంగా ఆయన చేశారో ఈరోజు ఈడిని అమ్మ మొగుడుగా చేస్తున్నారు. ఎవరిని? తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని. పరిటాల వాళ్ళ కుటుంబం ఏంది, ఈ బఫూన్ గాడేంది, ఈడు చిల్లర నా కొడుకు, చిల్లర పనులు చేసుకునేవాడు, అడవులు దోసేవాడు, అడవుల్లో మైనింగ్లు, అడవుల్లో గ్రావెలు అమ్ముకునే నా కొడుకు ఈడు కూడా మాట్లాడతాడా పరిటాల వాళ్ళ కుటుంబం గురించి? నేను వైసీపీ పార్టీ అయినప్పటికీ నేను ఎటువంటి ఆరోపణలు చేయను. మా పార్టీలో ఉండేటువంటి లొసుగులు, మా పార్టీలో జరిగినటువంటి డ్యామేజు, మా పార్టీలో ఉండే నాయకులు చేసేటువంటి అవినీతి, అక్రమాలు, అరాచకాలు ఏ అయితే ఉన్నాయో వీటిని మాత్రమే నేను వెలుగులోకి తీసుకొని వచ్చి ఇట్లా మీరు చెయ్యొద్దురా, ఇది మనకు మంచి పద్ధతి కాదు, మనకు ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినారు, ఎందుకు ఇచ్చినారు, మన మీద నమ్మకంతో ఇచ్చినారు, మీరు దీన్ని కట్టుబడి కొద్దిగా గౌరవంగా పనిచేసుకోండి అని చెప్తాను తప్ప ప్రతిపక్ష నాయకుల్ని నేను ఏ రోజు కూడా ఒక మాట కూడా మాట్లాడను, మాట్లాడకపోవడం కూడా నాకు అవసరం కూడా లేదు.
సరే, ఇప్పుడు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రి
ఎవరు?
అనిల్ కుమార్ యాదవ్ గతంలో జగన్మోహన్ రెడ్డిని ఎవరు పల్లెత్తు మాట అన్నా అన్నా సరే నోరెట్టిన ఆయన మీద పడిపోవడమే కాకుండా గట్టిగా కౌంటర్ ఇచ్చినటువంటి వ్యక్తి. అయితే మొన్న పల్నాడు నుంచి ఆయన ఎంపీగా పోటీ చేసినాడు. ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతూ ఈసారి పల్నాడులో ఆయన గెలవకపోతే కనుక రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పినాడు. మరి ఎట్లుండబోచు ఎట్లుంటుంది అంటావు?
ఏం బెట్టింగ్లు వేసుకుంటాడు, బెట్టింగ్ యాప్లు ఉన్నాయి, బెట్టింగ్ వేసుకుంటాడు. బెట్టింగ్లు ఇంతకుముందు చేస్తా ఉన్న పని మళ్ళీ బ్రహ్మాండ పెద్ద ఎత్తున చేసుకుంటాడు. బెంగళూరులో కూర్చుంటాడు, లేదంటే థైలాండ్లో కూర్చుంటాడు, దుబాయ్లో కూర్చుంటాడు. లీగలు కదాడా, యాడ లీగలో ఆ దేశాన్ని పోతాడు. మొన్న పోయి వచ్చినాడు కదా థైలాండ్కి, పోయి మొన్న పోయి వచ్చినాడు, పోయి ఆడంతా సెట్ చేసుకోవచ్చినాడు.
అదే
ఏమి ఎరుపుకేం కాదు.
అంటే ఇప్పుడు రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు కదా మనిషి మనిషి
అదేనే రాజకీయ సన్యాసం తీసుకొని బెట్టింగ్లు నడుపుకుంటాడు, మీకు వచ్చిన బాధ ఏంది?
అంటే అసలే వృత్తికి పోతాడంటావు.
అవును, మా వృత్తి అదే కదా, ఫస్ట్ నుంచి మేము ఆడించే కదా వచ్చింది.
అంటే ఇది ప్రవృత్తి మాత్రమే ఇది.
ఇది ప్రవృత్తి మాత్రమే. ఇది ఇప్పుడు రాజకీయం చేసేవాడు వ్యాపారాలు ఉంటాయి, మాది ఇట్ట కాదు. బెట్టింగ్లు మాకు బెట్టింగ్లు వచ్చేసి మాకు మెయిన్ ప్రధానంగా మేము చేసే పని ఏంటంటే బెట్టింగ్లు. బెట్టింగుల్లో నుంచి మేము ఇట్టు వచ్చినాము.
సరే, వీరందరిని పక్కన పెడితే చెన్నైలో కూర్చున్న ఒక మహాపతివ్రత మీ పార్టీని భుజానెత్తుకోవడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి బా భలే గుర్తుపట్టినావు బా నువ్వు.
ఎవరు? శ్రీరెడ్డి కదా. అస్సలే వద్దు, నేను మాట్లాడను ఆడవాళ్ళ గురించి. నేను అటువంటి సాంప్రదాయమైనటువంటి మహిళల గురించి నేను మాట్లాడను. నేను ఎప్పుడు ఆడవారిని కించపరిచేటువంటి వ్యక్తిని కాదు.
నేను కించపరచమని మాట్లాడలేడా?
అందులోనూ అంత అంత అటువంటి స్త్రీని మనం అటువంటి స్త్రీని మనం మాట్లాడటం కూడా మనం చాలా తప్పు అవుతుంది మనకు. సత్యం చాలా మనకు తప్పు. అటువంటి మహా ఒక పుణ్య స్త్రీని మనం మాట్లాడకూడదు అట్లా. అది
సరే, అయితే ఇప్పుడు రాబోయే కాలంలో మీ పార్టీ అంటే మీ అధినాయకుడు కానీ మీ యొక్క పార్టీ నాయకులు కార్యకర్తల ప్రణాళిక ఏ రకంగా ఉండబోతుంది?
ప్రణాళిక ఏ విధంగా అంటే రెండు వేల ముప్పై నాలుగులో కానీ రెండు వేల ముప్పై తొమ్మిదిలో కానీ మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం.
అంటే ఇరవై తొమ్మిది ఎలక్షన్ జరగదే మీ
జరిగితే గెలిచాం మేము, మేము నిర్ణయించుకున్నాం.
అదేమట?
ఇప్పుడు నూట యాభై ఒకటి నుంచి ఆ మధ్యలో ఐదు తీసేసి ఆ రెండో ఒకట్లు మిగిలినాయి.
అవును.
ఇప్పుడు మళ్ళా ఒకటో రెండో రావాలంటే మేము పదేళ్ళు పడుతుంది. ఈ పదేళ్ళు మా యొక్క పోరాటం మామూలుగా ఉండదు. అర్థమైందా? నేను కూడా అన్నకు హామీ ఇచ్చిన ముప్పై ఏళ్ళు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యే వరకు నా నేను మాత్రం అన్న కోసమే ఒక రూపాయి బెల్ల రాగిన పైసా కూడా ఆశించకుండా నేనైతే పార్టీకి పనిచేస్తానని మీ ద్వారా తెలియజేస్తాను.
అయితే ఇప్పుడు
చెప్పలేము, ఒకవేళ ఏమన్నా పార్టీ మారే యోచన ఉండదా రాజా అంటే కన్నా అది రా అది కాలం నిర్ణయించాలి. పెద్ద పెద్ద వాళ్ళే పార్టీలు మారినారు. ఇప్పుడు సొంత చెల్లెలే షర్మిలానే పార్టీ మారి కాంగ్రెస్లో పీసీసీ అధ్యక్షురాలుగా ముందుకు పోతూ ఉన్నది. నాదేంది?
సరే, అయితే ఇప్పుడు ఎక్కడో అమెరికాలో కూర్చుని జగన్మోహన్ రెడ్డి గురించి ఎంతో కష్టపడినటువంటి ఒక వ్యక్తి పంచ్ ప్రభాకర్, మరి ఎలక్షన్ అయిపోయిన తర్వాత చూస్తే రెండు వీడియోలు చూసినాడు ఆయనవి. ఒక వీడియో అయితే చాలా దారుణంగా మీ అధినాయకుడిని ట్రోల్ చేసినాడు ఆయన. ఏంది ఎందుకన్నట్టు అన్న
వాస్తవం మాట్లాడినాడు పంచు ప్రభాకర్ గారు.
అంటే ఇంతకాలం కానీ కళ్ళు తెరుచుకున్నాయంటవా?
ఇంతకాలానికి పాపము అంటే ఈ మెజారిటీ చూసి
అంటే కౌంటింగ్ ముందరే చేసినాడు వీడియో ఆయన.
అదే కౌంటరింగ్ ముందనే అర్థమైపోయింది కదా సీను. పంచు ప్రభాకర్ గారు మంచి వ్యక్తి, బా చాలా సాంప్రదాయమైనటువంటి వ్యక్తి, సాంప్రదాయమైన మాటలు, పూజారులు కూడా ఆయన్ను చూసి నేర్చుకోవాలా ఏ విధమైనటువంటి భాష మాట్లాడాలనేది. సో ఆయన రియలైజ్ అయినాడు. ఆయనే కాదు చాలామంది, ఆయన ఒకడే కాదు చాలామంది నెలల పొగడగన నెలల పొగడగన అన్నతో ఒక మాట ఒక ఫోటో దిగుదామని చెప్పి వేచి ఉన్నటువంటి అభిమానులందరూ ఈరోజు పెట్టినారు గూటం చెక్కి, గూటం చెక్కి దూర్చినారు
అంటే ఏడు దాటాక తెప్ప తగిలేసినారంటావు.
అంతే. అదే కదా ఇప్పుడు
ఐదేళ్ళు వాళ్ళకు వాళ్ళకి పబ్బం గడుపుకున్నారు ఎవరైనా సరే.
పబ్బంగాడు ఎవరు కార్యకర్త ఎవడైతే ముందు గుట్టలు దించుకొని పనిచేసి ఉంటారో వాళ్ళందరూ నాయకుపోయినారు. ఛార్జీలకు లెక్కలు లేవు ఇప్పుడు.
ఇప్పుడు
నాయకులు ఎవడన్నా ఒక పదవి ఉన్న వాడేమో బాగానే కారుల్లో తెలంగాణ సొక్క వేసుకొని తిరుగుతూ ఉన్నారు. నీ మాదిర నీ మాదిరి ఏమో తెలంగాణ సొక్క వేసుకొని తిరుగుతూ ఉన్నారు.
తెల్లని సొక్క అంటే మా మనసు నిర్మలం పా.
ఇప్పుడు మా చూడు ఎట్టున్నాయో
అంటే మళ్ళీ ఉందంటావే మీ మనసులో? మీ మనసులో మళ్ళీ ఉందంట?
మళ్ళీ మా నా మనసులో నువ్వు బాగా ఉండబట్టే కదా నువ్వు ఈరోజు నా ఎదురు కూర్చో మాట్లాడతావు. నేను ఏదన్నా అవలే నా కొడుకునైతే మళ్ళీ అట్టు ఉంటుందా?
సరే, అట్టయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం సోషల్ మీడియాలో ఆర్నిస్లు శ్రమించినటువంటి అంటే ఇంకిద్దరు ఇద్దరు ఉన్నారు ముఖ్యులు.
వాళ్ళే నేను చెప్పేది. ఎవరు?
వాడు గుర్రము ఏమని పేరు,
దేవేందర్ రెడ్డి.
గుర్రం దేవేందర్ రెడ్డి, రెండు ఇప్పాల రవీందర్ రెడ్డి. వీళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉండబోతుందంటావు?
తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంత కఠినమైన నిర్ణయాలు తీసుకోరనేది మాకు తెలుసు. అంటే మా పార్టీ అయితే అదే మా పార్టీ కనుక గెలుచుంటే ఈ పార్టీకి ఉత్సాహపోసి రోడ్డు పడి గెలిగిస్తా అందరు కొడుకులు మా వాళ్ళు.
అంటే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర సమయంలో కానీ, దాని ముగింపులో కానీ, తర్వాత కానీ రెడ్ బుక్లో అందరి పేర్లు రాసుకున్నాను ఏమి
జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు అదే నారా లోకేష్ అనేటువంటి వ్యక్తి, నేను చెప్పేది నువ్వు, నారా లోకేష్ అనేటువంటి వ్యక్తి జిరాక్స్ జిరాక్స్ వదిలి పబ్లిక్ లేకి ఆ పేపర్ ఆ ఏవైతే ఉన్నాయో వాళ్ళ పేర్లన్నీ వదిలినా కూడా వీళ్ళు కార్యకర్తలు ఎవరైతే తెలుగుదేశం వాళ్ళు ఉన్నారో, లోకేష్ అన్న మేము పోయి వాళ్ళ పని చెప్తాము, మేము సించుతాం పొడుస్తాం అంటే వద్దురా, చట్టం తన పని తను చేస్తుంది, మనం కోర్టులు ఉన్నాయి, న్యాయ ఇదే న్యాయస్థానాలు ఉన్నాయి, జడ్జి గారు ఉన్నారు, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేద్దాము, ఎంక్వైరీ చేసి న్యాయబద్ధమైనటువంటి చర్యలకు మనం పోదామంటారు.
అంటే న్యాయబద్ధంగా వెళ్తారంటావు.
అదే మా వాళ్ళు అయితే డైరెక్ట్ అటాకే మా పార్టీ అయితే.
సరే, అటాక్ అంటే గుర్తొచ్చింది నాకు.
చిన్నాయన్నే అటాక్ చేసిన నా కొడుకులు మా వాళ్ళు లెక్క చేస్తాం.
సరే, అదే పాత ఇప్పుడు లేటెస్ట్ చూసుకుంటే ఎలక్షన్ రోజు పిన్నెల్లి పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎం ధ్వంసం చేసి తర్వాత కనపడకుండా పోయినాడు. కొన్ని చోట్ల ఎంత రెండు గంటలు అయితే మాచర్ల తేలుతా అని చెప్పినాడు. సరే, కోర్టులో ఊరట దొరికేదాకా మాచర్ల చుట్టుపక్కల పోయిన పాపను కూడా పోలే. మరి ఇవాళతోటి కోర్టు ఇచ్చినటువంటి గడువు పూర్తి అయిపోతుంది. నిన్న ఏడన్నా చూసినా ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్ యొక్క గెస్ట్ హౌస్లో ఉన్న ఇంట్లోనే ఆడ ఉన్నాడని చెప్పి అన్నారు. ఆయన పరిస్థితి ఏ రకంగా ఉండబోతుందంట?
చూద్దాం. మా అంటే మా వాడు కూడా మాచర్లలో మా ఈవీఎం పగలగొట్టిన మాట వాస్తవము, ఆ దాంట్లో పాము దూలిందని చెప్పి పగలగొట్టినాడు.
పాము దూరిందా?
ప్రజల ప్రాణాలు, ప్రజలు ఎవరు కూడా పాము కాటిన పాము కాటు బారిన పడకూడదని చెప్పి ఈవీఎం అయితే పగలగొట్టినాడు.
యా. అంటే ప్రజల యొక్క మంచిని కోరుకుని వారి యొక్క వారి సంరక్షణ కోసం.
వారి యొక్క సంరక్షణ కోసం అని చెప్పి పాము కాటుకు ఎవరు బలి కాకూడదు, పాము కాటుకు ఎవరు గురి కాకూడదు అని చెప్పి ఈవీఎం పగలగొట్టినాడు. పగలగొట్టిన మాట వాస్తవం. మళ్ళీ అది హైకోర్టు ఏమో మన ఇది కౌంటింగ్ రోజేమో మాచర్ల కౌంటింగ్ కేంద్రానికి పోయి అనుమతి ఇచ్చింది. మళ్ళీ సుప్రీంకోర్టు కౌంటింగ్ ఎక్కడైతే జరుగుతుందో ఆ చుట్టుపక్కల పరిసరాల ప్రాంతంలో ఎక్కడ పోయేదానికి నువ్వు అర్హుడు కాదు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. వాళ్ళ తమ్ముడు ఏమన్నాడో తెలీదు, ఈడేమన్నాడో తెలీదు. అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లో ఉన్నాడని కొంతమంది అంటున్నారు కానీ చెన్నైలో అది ఎంతవరకు వాస్తవా ఎంతవరకు అబద్ధం అనేది నాకైతే తెలియదు, ఇంకా నేను కనుక్కోవాలి. ఇంకా అవసరం ఉన్నది ఎట్లా మింగుతారు లోపల. వీడు చేసిన అరాచకాలు రెండు అన్ని కాదు, ముప్పై ఏళ్ళగానో ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళగానో వాడే సుప్రీము ఈసారి గెలు పోయిందిలే, గొల్ల అయిపోయింది, ఇంకేం మాట్లాడలేదు.
సరే, ఎందరిని పక్కన చివరాకన్నా అసలు జగనన్న దేవుడు రాష్ట్రాన్ని అసలు అసలు అభివృద్ధి పదాన్ని నడిపించినాడని చెప్పి కొంతమంది మహిళామణులు, మీ పార్టీ చెందినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ గట్టిగా మాట్లాడారు. ఆ కోవలో చూసుకుంటే కనుక ప్రప్రథమరాలు విడదల రజని. సో విడదల రజని భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుందంటావు?
ఏం ఇంకేమే, కుమారస్వామి ఉన్నాడు గట్టిగా,
ఎవరి కుమారస్వామి?
వాళ్ళ మొగుడు స్వామి, ఇంకెవరు అనుకుంటున్నావు?
అట్నా ఏమో.
కుమార్ కుమారస్వామి ఉన్నాడు. కుమారస్వామి కాడ జాబ్ చేస్తా జాబ్ చేస్తా కుమారస్వామి పెళ్లి చేసుకునింది. అర్థమైందా? కుమారస్వామికి IT కంపెనీలు కొన్ని ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి, అమెరికాలో ఉన్నాయి. పోతారు వాళ్ళ పాటుకు వాళ్ళ వ్యాపారాలు ఉన్నాయి, వాళ్ళు సంపాదించుకుంటారు. వాళ్ళకి నాయకి పోయింది ఎవడంటే నడిమిద్దలా మాట్లాడినోడు ఉంటావా చూసావా? కింద ఉండే కార్యకర్త ఏం కాదు, ఈడు తెలంగాణ సొక్కాయికి లెక్కలేక ఉన్నవాడు ఉంటాడు చూసావా?
అవును.
ఈ బుద్ధు సొక్కా వేసుకుంటే రేపటికి ఎట్ట చేయాలని ఆలోచన చేసి గుడ్డలు చింపుకొని పరిగెత్తినాడు నాయకు వాడు పోతాడు కొల్లై. ఆ రజనమ్మ చెప్పింది, రజనీ ఏమంటుందంటే పోయి వాడిని కొట్టరా పోరా అంటది. ఈడు ఎగరేసుకొని పోయి కొట్టొచ్చాడు. ఇప్పుడు రేపు ఎగరేస్తారు.
సరే, చివరాఖరుగా వైఎస్ఆర్సీపీకి కంచుకోట అయినటువంటి రాయలసీమలోని యాభై యాభై రెండు కాన్స్టిట్యున్సీల్లో మెజారిటీ వాటా తెలుగుదేశం పార్టీ లేదా కూటమి తీసుకుంది.
అవును,
సో దీన్ని ఏ రకంగా చూడొచ్చు అంటావు అసలు?
అదే కదా ఇప్పుడు మా అన్నది నాది ఒకటే బాధ. అంటే ఎట్టంటే రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర
అవును,
మేము బటన్లు ఒత్తినాము.
ఏడొచ్చినారపా
చెప్తా ఇండియా బటన్ ఒత్తడమే మా పని, లెక్కపోయిందా పో యాడ యా బటన్ అన్ని బటన్లు ఒత్తినాము.
అది ఏడొచ్చినారు బటన్లు, ఏ యా బటన్ వచ్చినారు?
బ్యాటరీ పెట్టి ఛార్జింగ్ లేకుంటే మళ్ళీ బ్యాటరీలు తెచ్చేసి ఎట్నో మా యాసార్లు మేము పడి బటన్ అయితే ఒత్తినాము. ఈ లెక్క వాళ్ళకి పోయిందా? ఈ నడిమిద్రాన్ని మింగినారా? లేదు. ఇప్పుడు ఎలక్షన్కి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఇన్ని కోట్లన్నీ ఇచ్చినాము, ఆ లెక్కలు ఎట్టపోయినాయి, అవతాతలు పింఛన్ ఎట్టపోయింది ఏంది అంటే ఒకటి ఫైనల్గా ఇది ఒకటి చెప్తా, ఏమైనా ఆఫ్ చేస్తా చెప్తా ఉండు. మేము సిద్ధం సభ అదే ఇది మా నమ్మకం నువ్వే అని బస్సులు పెట్టి బస్సు యాత్ర చేసాం.
అవును.
పింఛని లేదని చెప్పి మంచాలతో ఎత్తుకోము సార్ బస్సుల కాడికి. అవులే కదా ఇది, అవులేనా కదా? అంటే ఈ ఐదేళ్ళు పింఛనీ లేదా జగన్మోహన్ రెడ్డి అనేది point number one. Point number two, ఆ నియోజకవర్గంలో ఉండే శాసనసభ్యుడు ఎవడిది పట్టుకొని ఊగులాడుతూ ఉన్నాడు ఈ ఐదేళ్ళు అనేది ఒకటి. మంచాలు ఎత్తుకొని వచ్చితే, వీల్ చైర్లు ఎత్తుకొని వచ్చితే, అంబులెన్సులు ఎత్తుకొని వచ్చి చూపించిరే, ఇదంతా నటన, ఇది యాక్టింగు మామూలుగానా? చెప్పులు లేకుండా పరిగెట్టం, రోడ్ల బడిగా ఆడోళ్ళు జెండా పట్టుకొని పరిగెట్టం, పిల్లోళ్ళు పరిగెట్టం, ముసలోళ్ళు పరిగెట్టం, మళ్ళీ ఆయన బస్సు ఆపటం, బస్సు ఆపి దిగి మళ్ళీ వాళ్ళతో మాట్లాడటము. వీడికన్నా పొట్టోడు ఒకడు ఉంటాడు, వీడికన్నా పొట్టోడు ఇంత ఎత్తే ఉంటాడు, ఎవడో ఒకడు ఎవడోలే ఇంత ఎత్తుంటాడు.
ఎవడు బాడు
ఓడిని పక్కన కూర్చొని పెట్టుకొని ఫోటో దిగటము.
అంటే
ఏమిటిది ఇది? అవులే ఏంది? ప్రజలందరూ ఆలోచన చేశారయ్యా, వీడు చేసిన నవ్వు, వీడు చేసిన పనులు, వీడు నవ్వే నవ్వు, సచిన వాళ్ళకి అడిగి నవ్వేది ఏంది అంటే శవాలంటే మా వాడికి ఇష్టం, అందుకే శవరాజకీయాలు చేస్తాడు. మంచాల మీద ఎత్తుకొని పోయినాం ఎవరిని పింఛను ఇలేదని చెప్పి సచ్చరా సావరా, వడదెబ్బ తగిలితే సావరా, మంచి ఎండలైపోయా ముసలోళ్ళు, పండు ముసలోళ్ళు పెద్ద పెద్ద రోజులు తట్టుకోవాలి. నేను కూడా నాలుగు రోజులు హాస్పిటల్లో ఉన్నా, ఏది వడదెబ్బ తగిలి. ముసలోళ్ళు ఎన్ని రోజులు తట్టుకుంటారు?
మీ అన్న వచ్చినాడు నేను చూడడానికి మరి అప్పుడు
మా అన్న రాలా, ఇంకొక అన్న వచ్చాడు.
అట్నా?
అట్టా ముసలోళ్ళని ఎత్తుకొని పోయి ఇదంతా చంద్రబాబు కుట్ర, చంద్రబాబు నాయుడు చేశాడు. ఎల్లకాలం వైసీపీ పార్టీకి ఎవరికన్నా పిల్లలు పుట్టినా కూడా ఇది చంద్రబాబు నాయుడు కుట్రేనా అంటే ఎవడు నమ్ముతాడు? నమ్మక మాకు ఈరోజు మా క్రికెట్ టీం ఇచ్చారు. ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రానికి ఎవరు రాకపోయినా మేమైతే ఆడుకునేదానికి సిద్ధంగా ఉన్నామని మేము సభాముఖంగా తెలియజేస్తాము.
అయితే మీ ఎమ్మెల్యేలు చివరి ఫైనల్ క్వశ్చన్ ఇది, మీ ఎమ్మెల్యేలు కానీ మీ నాయకుడు కానీ రేపు అసెంబ్లీలో ఏ రకమైనటువంటి పాత్ర పోషించబోతున్నారు?
తొమ్మిది మందే ఉంటారు, ఇద్దరు ఇద్దరు మారేడు యోచనలో ఉన్నారు. తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన, బీజేపీ వీళ్ళు ముగ్గురు ఈ కూటమి ఏదైతే ఉన్నదో వీళ్ళు కానీ రానిచ్చేట్టుగా ఉంటే ఓకే అంటే తెలుగుదేశం పార్టీలోకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు ఇద్దరు.
అంటే మిగిలేది మళ్ళీ నవరత్నాలు నవరంధ్రాలు అంటావు.
నవరంధ్రాలు, నవరత్నాలు నవరంధ్రాలే. నేను ఏదైతే ఫిగర్ చెప్పినానో ఖచ్చితంగా అది జరుగుతుంది. ప్రతిపక్షం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, నువ్వు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలుస్తాడా, పిఠాపురంలో గెలుస్తారా, కొన్ని ఆడ ముంజులు ఉన్నాయి. నేను ఆ మాట అనకూడదు, అవి సభాయిగా మాట్లాడినాయి టీవీల్లో కూర్చొని. ఏమున్నది మాట్లాడటమే కదా, మాట్లాడినారు.
ఓ స్టార్ క్యాంపర్ కూడా పోయిండా అక్కడ పిఠాపురంకి?
అదే నేను చెప్పేది, పోయి మాట్లాడినారు, చేసినారు. ఏమైంది ఇప్పుడు? భారీ మెజార్టీతో గెలిచినాడు పవన్ కళ్యాణ్ గారు. అధికారం పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా గెలిచారు. ఆయన తీసుకున్నటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో ఇరవై ఒకటి గెలిచినాడు, రెండుకు రెండు పార్లమెంటు గెలిచినాడు.
ఇరవై ఒక సీట్లు, ఇరవై ఇరవై
ఆయన బ్రహ్మాండంగా సక్సెస్. మనమే బొక్క ఏది లేకుండా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది.
ప్రతిపక్ష హోదా కూడా లేకుండా బాయ్.
ఇప్పుడు ఉండే వాళ్ళు నిలబడతారా? వాళ్ళు ఇద్దరు పోయేదానికి సిద్ధంగా ఉన్నారు, మాటలు జరుగుతూ ఉన్నాయి. అన్న ఉండమన్నా ఆగరు, నువ్వు కూడా రా పదాము, పార్టీ సీమరాజాకు అప్పచెప్తాము, సీమరాజా పార్టీ అధ్యక్షుడిగా తీసుకొని పార్టీని ముందుకు తీసుకొని పోతాడు, నువ్వు కూడా రా అని చెప్పే దాంట్లో ఉన్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఆ బాధ్యత నీకు అప్పచెప్తే నువ్వు తీసుకుంటావా పార్టీని?
ఖచ్చితంగా తీసుకుంటా, ఎందుకంటే అన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలి కాబట్టి.
అంటే నువ్వు కూడా ముప్పై నాలుగు ముప్పై తొమ్మిది తర్వాత ఇరవై తొమ్మిదికి నీ ప్రణాళిక పెట్టుకుంటావా?
ముప్పై నాలుగు ముప్పై తొమ్మిదిలోనే, ఇరవై తొమ్మిది లేదు అసలే.
ఇరవై తొమ్మిది మీకు అచ్చరాదంటావు అసలు. అచ్చా, ఇందాక నాకు అర్థం కాలే ఒక విషయము. ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది అంటున్నావు, రెండు ప్లస్ తొమ్మిది పదకొండు అవుతుంది, మళ్ళీ ఇది ఎక్కడ బిడిచికొడతారు?
ఇది ఆడ మాకు మళ్ళా పెడుతుందని కదా, మాకు కుదరలా,
అట్నా? ఇందాక నాకు అర్థం కాదు, ఇప్పుడు ఇప్పుడు కదా వెలిగింది నాకు బల్బు.
మాకు కుదరదు. అందుకని చెప్పి మేము రెండు వేల ముప్పై నాలుగు కానీ ముప్పై తొమ్మిదిలో కానీ రెడీ చేస్తాం.
సరే సీమరాజు, అయితే నువ్వు అనుకున్నట్టు రెండు వేల ముప్పై నాలుగు లేదా ముప్పై తొమ్మిదిలో మీ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలని, దాంట్లో నువ్వు కీలక పాత్ర పోషించాలని కోరుకుంటూ మా స్టూడియోకి వచ్చిన ధన్యవాదాలు.
Thank you.